పరిపూర్ణములో లేనిదే ఎరుకొక్కటి దోచి తనను ఎరిగిన మృషగా ఎరుకే విడుచును అదెట్లన కరములు తమ పనులు తామే గడుపునట్లుగాను. ఇదిగాకుంటే కలదింకోటి విను మరి కానిదా మాట మంచిది మాటని పరిపారి విధముల పలుకే పలుకుల పని గడుపునట్లుగాను. ఇదిగాకుంటే కలదింకోటి విను.
జై నిజ గురుభ్యో నమః. జై అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి శుద్ధనిర్గుణ తత్వ కందార్థ దరువులలో మనం ఎరుక విడిపించుటలో 12వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో చిత్రము, రంగు, కుడ్యం అంటే గోడ, ఈ మూటిని కూడా చిత్రము అనబడేటువంటిదే జగత్తని, రంగు అనబడేటువంటిదే ఎరుక లేక జ్ఞాత అని, గోడ అనబడేటువంటిదే పరిపూర్ణమని, ఆ గోడ యందు రంగు చిత్రమును ఏ విధముగా దర్శిస్తున్నావో పరిపూర్ణములో కూడా ఈ ఎరుక జగత్తు లేనివే అని, లేకనే తోపింపబడినటువంటివని, పరిపూర్ణము శాశ్వతమైనటువంటిదని, ఈ ఎరుక తనకు తానుగా వచ్చినటువంటిదని ఈ విధముగా తెలిసినట్లయితే, ఈ ఊహతో నువ్వు తెలిసినట్లయితే, తెలిసినటువంటి ఊహను విడిచినట్లయితే ఇంకా అవ్వల మాట లేదు. ఈ విధముగా తెలియాలి అని శిష్యునకు చక్కని దృఢత్వాన్ని అందజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 12వ కందార్థం ద్వారా, నాయనా శిష్య, పరిపూర్ణములో లేనిదే ఎరుకొక్కటి దోచి తనను ఎరిగిన మృషగా ఎరుకే విడుచు నదెట్లన కరములు తమ పనులు తామే గడుపునట్లుగాను, ఇదిగాకుంటే కలదింకోటి విను. శిష్య, నీకు దృఢమయ్యేందుకై ఈ ఎరుక తనకు తానుగా ఏతించినది అనేటువంటి విషయం తెలియజేసేందుకై, ఇది మృష అని నీ భావనకు వచ్చేందుకై నీకు ఇక్కడ రెండు విధాలను చెప్తాను శిష్య. నేను శిష్య, ఎలా అంటే ఈ ఎరుక అనబడేటువంటిది తోచి ఉన్నది. అయితే ఇది ఎప్పుడు లేకుండా పోతుంది? తనను మృషగా ఎరగాలి. అప్పుడేమవుతుంది? ఇది ఎరుకే విడుస్తుంది, ఎరుకే విడుచును. అది ఎట్లంటే చెప్తున్నాను, ఇది ఈ ఎరుక ఎక్కడ తోచింది? పరిపూర్ణములోనే తోచింది నాయన. ఇది దృఢవాక్యం శిష్య ఇది. అయితే ఇది ఎప్పుడు మృష అవుతుంది? తనను తాను ఎరిగినప్పుడు పరిపూర్ణములో ఇది లేనిదవుతుంది నాయన. ఇది అప్పుడు విడిచింది ఏది? ఎరుకే. ఇంకా వేరేది ఏది దీన్ని విడగొట్టలేదు. దీనిలో ఉన్నటువంటి భ్రాంతిని గురువు చేసేటువంటిది ఏంటంటే ఉన్నదానిని ఉండ చూపుతాడు సంజ్ఞ ద్వారా. చూపిన తదుపరి ఆయన చేసేటువంటిది ఏంది నీకు? రజ్జువు అనబడేటువంటిది నీకు సర్పముగా భ్రాంతి చెందిస్తూ ఉన్నది. రజ్జువు దగ్గర దీపాన్ని ఉంచితే ఇంకా గురువుగారు ఆ పామును తీసేశాడా, తోసేశాడా, ఏం చేశాడు? ఏమీ చేయలేదు శిష్య. ఎందుకంటే అప్పటి వరకు రజ్జువులో ఉన్న సర్పము ఏ పుట్టలోకి పోదు, ఏ చెట్టులోకి పోదు. ఎందుకని? అది లేనిదే. లేనిదని ఎలా దృఢమవుతుంది నీకు? నిజ గురుదేవుని దయతో దృఢమవుతుంది. అలా పరిపూర్ణములో లేనిదే ఎరుకొక్కటి తోచి తనను ఎరిగిన, తనను ఎరిగితే ఏమైంది? ఇది తనను తాను దర్శించినటువంటిది ఏమైనది? ఉన్నదానిలో మృష అయింది, లేనిదైంది శిష్య. అప్పుడు ఎరుకే తనను తాను విడిపోతుంది. విడిపోయిన విధానం తర్వాత అది ఎట్లంటే శిష్య, కరములు తమ పనులు తామే గడుపునట్లుగను. మనకు కరముల యొక్క పనులేంది? చేతుల యొక్క పనులు ఇచ్చుట, పుచ్చుకొనుట, దానము చేయుటం, గ్రహించటం, ఇవే కరముల పనులు. కానీ రెండు వ్యతిరేకములే కదా. ఇవ్వటము పుచ్చుకోవటం రెండు వ్యతిరేకములే. కానీ చేసేదేది? కరములే. అలా శిష్య ఇది తనే తనుగాను ఉన్నది, జగత్తుగాను ఉన్నది నాయన. ఇది నేను శాశ్వతమనేటువంటి విధానంలోనే ఉన్నది, నాతో కలిగినది అశాశ్వతమనే విధంగా ఉన్నది. ఎలా? ఒకే విధమైనటువంటి కరములు అంటే చేతులు ఏవైతే ఉన్నావో ఇచ్చుట పుచ్చుకునుట అనేటువంటి రెండు చేష్టలు చేసినట్లుగా ఉన్నది ఇది. ఇది కాకుంటే కలది ఇంకోటి విను, ఇంకొకటి కూడా చెప్తాను నీకు. ఏంటంటే మరి కానిదా మాట మంచిది మాట అని పరిపారి విధముల పలుకే పలుకుల పని గడుపునట్లుగను. అలా గడుపుతుంది వాక్కు, పలుకుతుంది. ఏమని పలుకుతుంది?
ఏమని భావిస్తుంది అది? మరీ కానిది ఆ మాట అంటే అది సరైన మాట కాదు అని చెప్పేది కూడా ఆ మాటే, ఆ పలుకే. దీనికి వేరే కొత్త పలుకు చెప్పదు. ఇది సరైంది కాదు, ఇది అసత్యమైనటువంటిది, ఇది నమ్మశక్యము కానిది అని చెప్పేది ఏది? ఆ పలుకే. సరే, మంచిది ఈ మాట అంటే ఈ మాట చాలా గొప్పదైనటువంటిది, ఈ మాట కన్నా వేరే మాట లేదు, మనం వినవలసిన మాట అని చెప్పేది కూడా ఆ వాక్కే. బోధించేది ఆ వాక్యే, తిరస్కరించేది ఆ వాక్యే. అలా మరీ కానిదా మాట మంచిది మాట అని పరిపారి విధముల పలుకే పలుకుల పని. అక్కడ కరములు ఎలాగా ఇచ్చుటా పుచ్చుటా చేస్తున్నాయో ఇక్కడ ఈ పలుకులు అనబడేటువంటివి ఈ వాక్కు యొక్క పని ఏంది? మంచి మాట అనటము దాని పనే, వ్యతిరేకమైనటువంటి చెడు మాట అనటము దాని పనే. తద్విధానంగానే ఈ ఎరుక ఇరు తెరంగులుగా నిన్ను గారడీ చేస్తుంది. కాబట్టి దానిని మృషగా ఉన్న దానిలో ఉన్న పరిపూర్ణములో ఉండు చూడు శిష్యానికి మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు 95వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.